Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో chicken curry చాలా ఈజీగా టేస్టీగా బిర్యానీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా సూపర్గా యమ్మీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇది అసలు ఈ విధంగా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ఒక్కసారి నేను చెప్పినట్లుగా చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తయారు చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్ ఏంటంటే, ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక స్పూన్ వరకు జీడిపప్పులు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఈలోపు 1 కిలో వరకు చికెన్ తీసుకొని చికెన్లోకి పసుపు, ఉప్పు, కారం సరిపడినంత వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఉప్పు కారం చికెన్కి పట్టేలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కూడా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకుంటే మనకి చికెన్కి ఉప్పు కారం అనేది పట్టి టేస్ట్గా ఉంటుంది. ఈలోపు మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాము. మసాలాకి 3 యాలకులు, అలాగే 7-8 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 ఎల్లుల్లిపాయలు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర తీసుకోండి. ఇవి తీసుకున్న తర్వాత కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసేయండి. ఇలా మెత్తగా అయితే అయిపోతుంది ఫైన్గా పౌడర్ లాగా. ఈ మసాలా పౌడర్ని అయితే ఒక బౌల్లో సపరేట్ చేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక టమాటా, కాస్త కొత్తిమీర కూడా తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. curry ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 నుంచి 3 గరిటెల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయనైతే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కాస్త కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుని, సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అయితే కొంచెం మెత్తగా త్వరగా ఫ్రై అవుతాయి. ఉప్పు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి అయితే వేసుకోండి. మీ తినే కారం బట్టి వేసుకోండి, నేను వేయమన్నాను కాదండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసి వేగిన తర్వాత ఒక 2 చిన్న టమాటాస్ కూడా అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అవి కూడా వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా అయితే కలిపేసుకోండి. ఇది కూడా మగ్గిన తర్వాత మొత్తం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మరి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు చక్కగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఆ చికెన్ కూడా అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. చికెన్ వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కలిసేలా మొత్తం ఇలా అయితే వీడియో చూపిస్తున్న విధంగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉడికిస్తే ముక్క చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. మనం వాటర్ అయితే వేయకుండానే ఇందులో ఉన్న చికెన్లో ఉండే వాటర్తోనే చక్కగా మెత్తగా అయితే కుక్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ అయితే ఉడికించేసుకోవాలండి. ఈ చికెన్ అయితే మనం సిమ్లో పెట్టి వండుకుంటేనే ఏ curry అయినా టేస్ట్ వస్తుందండి. హడావడిగా మనం చేసేస్తే టేస్ట్ అయితే రాదు. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు గసగసాలు పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా చక్కగా వస్తుంది. మనం పేస్ట్ చేసుకున్న గిన్నెలోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఈ వాటర్ కూడా యాడ్ చేసి చికెన్ అయితే చక్కగా కలిపేసుకోవాలండి. మనం కారం ఏమి వేయక్కర్లేదండి, ముందుగా చికెన్లోకి వేసిందే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే చక్కగా మగ్గిస్తే మనకి చికెన్ అనేది చాలా కరెక్ట్గా ఉంటుందండి. ఈ టైంలో మనం ఉప్పు కారం అనేది చూసుకోవాలి. సరిపోయిన తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద అయితే మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి. ఈ curry బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, గారెల్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.